Hey guys, welcome back to another video. So ఈరోజు వీడియో వచ్చేసి చాలా స్పెషల్. ముఖ్యంగా ఎక్సూట్ ఎవరైతే స్పిన్ చేస్తారో వాళ్ళకి ఇంకా స్పెషల్. స్కిప్ చేయకుండా చూడండి వీడియో మొత్తం. సో ఆగస్ట్ ఎయిత్ వచ్చేసి మనకి ఎక్సూట్ అయితే రాబోతుంది, which is Dravanian X suit. So వీడియోలో లీక్స్ కూడా పెట్టాను నేను ఆల్రెడీ మన ఛానల్లో. సో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఎవరైనా చెక్అవుట్ చేయకపోతే go and check it out. So X suit అయితే చాలా బాగుంది. సో మెయిన్గా ఈరోజు వీడియోలో I will be sharing two tricks. So ఈ టూ ట్రిక్స్ వల్ల ఏంటంటే మీకు ఎక్సూట్ అనేది కొంచెం తక్కువ యూసీలో వస్తుంది కంపేర్ టు హ్యూజ్ అమౌంట్స్. అంటే చాలామంది ఏం చేస్తారు, ఒక ఫైవ్ థౌసండ్ యూసీయో త్రీ థౌసండ్ యూసీయో లేకపోతే ఒక టెన్ థౌసండ్ యూసీ కూడా స్పెండ్ చేసే వాళ్ళు ఉన్నారు. సో అలా కాకుండా ఇంకా కొంచెం తక్కువ యూసీలో మీకు ఈజీగా ఎలా వస్తుందో మొత్తం చెప్తాను. సో ఈచ్ నేను వీడియోలో చూపించే ఈచ్ అండ్ ఎవ్రీ ట్రిక్కి ప్రూఫ్తో సహా తీసుకొచ్చాను ఈరోజు. సో ఇప్పుడు చూస్తే నా ఫేర్ ఎక్సూట్ ఉంది కదా, ఇది నాకు ఫస్ట్ టెన్ స్పిన్స్లో వచ్చింది. సో నా ప్రీవియస్ వీడియోస్లో కూడా అప్లోడ్ చేశాను, ఫారో స్పిన్ వీడియో ఉంటుంది, go and check it out. Glacier కూడా సేమ్. సో ఆ ట్రిక్స్ ఏంటో చెప్తాను. ఫస్ట్లీ ఎక్సూట్ని అయితే చూడండి, ఇది వచ్చేసి Dravanian X suit. So these leaks are presented by Matt Tamiza, so credit goes to him. So X suit అయితే ఎలా ఉంటుంది గైస్, సెక్సీ అయితే ఉంది ఎక్సూట్, చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా. సో ఈ ఎక్సూట్ అనేది మనకి ఆడ్స్ అయితే తగ్గించారు, వచ్చే ఆడ్స్ అంటే మనకి ఇప్పుడు ఎక్సూట్ ఉంది కదా, ఎక్సూట్ వచ్చే ఛాన్సెస్ అనేవి కొంచెం తగ్గినాయి. సో ఇప్పుడు మీకు టూ ట్రిప్స్ అయితే చెప్తాను, let's go with the video. So first tip వచ్చేసి five to six A M or P M. So five to six మధ్యలో అంటే ఈవినింగ్కి వచ్చేసి five to six, morning five thirty to six P A M మధ్యలో మీరు స్పిన్ చేయండి, మీకు లక్ ప్రాబబిలిటీ అనేది పెరుగుద్ది. సో బ్రో టైం జోన్ వల్ల లక్ ప్రాబబిలిటీ ఏం పెరుగుద్ది అంటే, బ్రో మీరు ఇప్పుడు విక్టర్ క్యారెక్టర్ వేసుకుని స్పిన్ తిప్పితే లక్ పెరుగుద్ది అంటే నమ్మేస్తున్నారు. సో జస్ట్ ఇది ట్రై చేయండి మీకు. సో విత్ ప్రూఫ్స్ అనేది చూపిస్తాను మీకు. నాకు ఫైవ్ థర్టీ ఏఎంకి చాలా ఎక్సూట్స్ అయితే స్పిన్ చేశాను. ఫస్ట్లీ ఇది వచ్చేసి సిల్వానియస్ ఎక్సూట్. సో ఇది వచ్చేసి నా ప్రీవియస్ వీడియోస్లో ఎప్పుడుదో నేను వెతికి మరీ పెట్టాను, విత్ ప్రూఫ్ ఉంటుందని. ఇది ఫైవ్ థర్టీ ఏఎంకి అయితే స్పిన్ చేశాను, టెన్ టెన్ స్పిన్ చేశాను. సో చూడండి ఫస్ట్ టెన్ స్పిన్స్లో అయితే నాకు సిల్వానియస్ ఎక్సూట్ వచ్చింది. సో ఇది అప్పుడు గైస్ అంటే అర్థం చేసుకోండి. సో స్టైగన్ లీక్ కూడా అంతే చూడండి, సేమ్ అంతే. సో వీడియో కూడా చెక్అవుట్ చేయండి, నేనేమి అబద్ధాలు చెప్పట్లేదు. ఫస్ట్ టెన్ స్పిన్స్లో అయితే నాకు వచ్చింది. సో ఇదిగోండి. సో ఇంకా టిప్ నెంబర్ టూ వచ్చేసి prime plus. So tip one అర్థమైంది అనుకుంటున్నా. టిప్ నెంబర్ టూ ఏంటంటే ప్రైమ్ ప్లస్, ఇది అందరికీ తెలిసిందే. సో బేసిక్గా మనకి సింగిల్ స్పిన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ ఎక్సూట్లో. సో అది కూడా ప్రైమ్ ప్లస్ తీసుకుంటే మీకు ఇంకా తక్కువ యూసీ అనేది పడుతుంది. ఇప్పుడు మీకు టెన్ స్పిన్స్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ యూసీ అయితే పడుతుంది. అదే ప్రైమ్ ప్లస్ తీసుకుంటే వన్ హండ్రెడ్ యూసీలో మీకు టెన్ స్పిన్స్ అయితే వస్తాయి. సో టెన్ స్పిన్స్లో ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే కంపేర్ టు మీరు డైలీ స్పిన్ చేస్తే డైలీ స్పిన్స్ మీద మీకు ప్రాబిలిటీ అనేది తక్కువ ఉంటుంది. సో అందుకే టెన్ స్పిన్స్ అయితే చేయాలి. So ten spins sixty U C sixty U C అలా చేసే బదులు ప్రైమ్ ప్లస్ తీసుకోండి. సో చాలామందికి తెలిసి ట్రిక్, సో చాలామంది ఇదే చేస్తారు. ప్రైమ్ ప్లస్ తీసుకోండి, స్పిన్ చేయండి. సో మీకు ఎగ్జాంపుల్తో చూపిస్తా, ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకసారి సిక్స్టీ యూసీ సిక్స్టీ యూసీ అప్పుడు నాకు ప్రైమ్ ప్లస్ లేదు సబ్స్క్రిప్షన్, ఆల్రెడీ యూస్ చేసేసా కూపన్స్.
సో అప్పుడు sixty U C sixty U C three times చేస్తే ఫోర్త్ టైంలో ఎక్సూట్ వచ్చింది నాకు, అది కూడా మార్నింగ్ ఫైవ్ థర్టీకే. సో చూడండి, ఇదిగోండి ఫియోర్ ఎక్సూట్ అది వచ్చేసి. సో సిక్స్టీ యూసీ కౌంట్ చేయండి. సో ఫస్ట్ స్పిన్ ఏం రాలేదు, సో సెకండ్ స్పిన్ కూడా ఏం రాదు, సో ఫోర్త్ స్పిన్లో కూడా ఏం రాలేదు గైస్. సో ఫిఫ్త్ స్పిన్లో అయితే చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇది ఫోర్త్ స్పిన్ ఇది. సో నెక్స్ట్ స్పిన్లో అయితే నాకు ఎక్సూట్ అయితే వచ్చేసింది గైస్. సో అర్థం చేసుకోండి, నాకంటే three hundred U C three hundred యూసీలో నాకు ఎక్సూట్ అయితే వచ్చింది. అప్పుడు జస్ట్ సిక్స్టీ యూసీ స్పిన్ చేశాను. అమ్మ నాకు ప్రైమ్ ప్లస్ అనేది లేదు, కాకపోతే త్రీ హండ్రెడ్ యూసీలో అయితే వచ్చింది. సో ఇది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. Single spins plays an important role compared to ten spins. So ten spins తిప్పి తిప్పి సింగిల్ స్పిన్ తిప్పినా కూడా చాలామందికి వచ్చే వచ్చినాయి ఎక్సూట్స్. సో నాకు ఫారో ఉంది కదా, ఫారో కూడా ఎంత నాకు ఫస్ట్ టెన్ స్పిన్స్లో అయితే వచ్చేసింది ఫారో. నా ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, చెక్అవుట్ చేయండి ఛానల్లో. So E S S Hydra Pharaoh opening అని కొడితే వస్తుంది మొత్తం వీడియో. సో అందులో చూడండి, ఫస్ట్ నుంచి ఏం రాలేదు, నేను సిం సింపుల్గా ఒక సింగిల్ స్పిన్ తిప్పి తర్వాత టెన్ స్పిన్ తిప్పాను అంతే. అది వచ్చేసి నేను ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అయితే ఓపెన్ చేశాను క్రేట్. సో వచ్చేసింది గైస్, అంతే. సో మీకు ఈ టూ టిప్స్ అండ్ ట్రిక్స్ క్లియర్గా అర్థమవునాయి అని నేను అనుకుంటున్నా. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే యాజ్ మెన్షన్ బిఫోర్ కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు మర్చిపోకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ఇటువంటి కంటెంట్ మిస్ అవ్వకుండా ఉంటారు. అప్కమింగ్ చాలా వస్తుంటాయి. So that's it for this video guys. Thanks for watching. See in my next video.